Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే రెండు మార్కెట్లో 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే ధర అయితే పెరగడం జరిగింది. ఇక కలకడ విషయానికి వస్తే థర్డ్ క్వాలిటీలు కలకడలో 200 నుంచి 400 వరకు అయితే పలికాయి. ₹200 to ₹400 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 500, 550 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹400 to ₹550 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 550 రూపాయల నుంచి 680, 90, 700 వరకు అయితే కలకడలో ఫస్ట్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. ₹550 to ₹700 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 750 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹750 top rate Kalakada. ఇక నెక్స్ట్ కోలార్. కోలార్ విషయానికి వస్తే ఈ థర్డ్ క్వాలిటీ కాయలు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹350 third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹350 to ₹550 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 550 రూపాయల నుంచి 700 వరకు అయితే కోలార్లో పలకడం జరిగింది. ₹550 to ₹700 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 750 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹750 top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.